అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తన యాభై ఐదు ఇరవై రెండు. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. Praise Lord. ఈ కీర్తన అంతటినీ మనం గమనిస్తే కీర్తనాకారుడు ఎట్టి భారాన్ని కలిగి ఉన్నాడో ఆ భారాన్ని బట్టి తాను చేసుకునే విజ్ఞాపన మనం చూడవచ్చు. అట్టి స్థితిని, అట్టి భారాన్ని నీతిమంతులైన వారు అనేకులు మోస్తూ ఉన్నారు. మొదటి వచనం చూస్తే, దేవా నా ప్రార్థనకు చెవియొగ్గు, ఆలకించు, నా విన్నపమునకు విముఖుడవై ఉండొద్దు, నా మనవి ఆలకించి ఉత్తరమిమ్ము. ఎందుకంటే పద్దెనిమిది వచనం, నా శత్రువులు అనేకులైపోతున్నారు. రెండు మూడు వచనాలు, నాకు చింత మూలుగు ఎక్కువైపోతుంది, విశ్రాంతి ఉండటం లేదు, శత్రువుల శబ్దం వింటేనే. నాలుగైదు వచనాలు, నా గుండె నాలో వేదన పడుతుంది, దిగులు వణుకు నాకు కలుగుతుంది. కారణం మూడో వచనం, నా మీద ఆగ్రహంతో హింసిస్తూ నా మీద దోషం మోపుతూ ఉన్నారు. ఇకపోతే తొమ్మిది పదకొండు వచనాలు, తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో పట్టణంలో బలాత్కారము కలహములు జరుగుతున్నాయి. రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారం మీద తిరుగుతూ ఉంటున్నారు. పాపము చెడుతనము దానిలో జరుగుతూ ఉంది. దాని మధ్య నాశనక్రియలు జరుగుతున్నాయి. వంచనయు కపటమును అంగడి వీధుల్లో మానక జరుగుతూ ఉన్నాయి. మరి చెడుతనము వారి నివాసాల్లోని వారి అంతరంగంలో ఉంటున్నవి. మరి ముఖ్యంగా ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు చూస్తే, తమతో సమాధానముగా ఉన్న వారికి వారు బలాత్కారం చేస్తూ ఉన్నారు. తాము చేసిన నిబంధనను అతిక్రమిస్తున్నారు. వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నాయి, అయితే వారి హృదయాల్లో మరి కలహం ఉంది. వారి మాటలు చమురు కంటే నునుపైనవిగా ఉన్నాయి, అయితే అవి వరదీసిన కత్తులే. మరి ముఖ్యంగా మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు, ఇలాగున దూషించేవాడు శత్రువు కాదు, మరి మిట్టు పడుతూ ఉన్నవాడు పగపట్టినవాడు కాదు, ఈ పని చేసినవాడు సహకారి, చెలికాడు, పరిచయుడు. అందుకే ఇటు పరిస్థితులను ఎదుర్కొంటున్న వారు ఎవరైనా సరే వారి భారం యెహోవా మీద మోపుటియే మరి వాటికి వీటన్నిటికీ పరిష్కారం. ఎందుకంటే ఆయన నీతిమంతులను ఎన్నడను కదలనీయడు. Praise Lord. అంతేకాదు, ఆయనే అట్టి వారిని ఆదుకుంటాడు గనుక. Praise Lord. అవును, నా ఆశ్రయదుర్గమైన వాడు మరి యథార్థవంతుడు, ఆయనలో ఏ దోషము లేదు, ఆయనే ఆయన మరి ఏ చెడుతనము లేదు గనుక నా శత్రువును మరి నశింపచేసి చెడు పనులు చేయవారిని అందరినీ చెదరగొట్టినట్లు చేయవాడు ఆయనే గనుక ఆయన మీదే మన భారాలన్నీ మోపి అట్టి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీవెన అనుభవించదుము గాక, నెమ్మదిని అనుభవించదుము గాక, విశ్రాంతిని అనుభవించదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి దేవా, మా వ్యక్తిగత జీవితాల్లోనూ మా చుట్టూన్న పరిస్థితులు కానీ ఎటు చూచినా బలత్కారము, దుష్టత్వము, మోసం, దేవా కన్నింగ్ నేచర్, ఇవన్నిటిని మేము చూస్తూ ఉంటున్నాం, మేము అనుభవిస్తున్నాం. మా శత్రువులు మా మీద మిట్టిపడుతూ ఉంటున్నారు. వారు మాతో కలిసి ఉండిన వారే, సమాధానంగా వారితో కలిసి సహజీవనం చేస్తూ ఉంటున్న వారమే. అయినప్పటికీ ప్రభా, వారు చూపే శత్రుత్వం, వారు చేసే పనులు, వారి మాటలు, వారి పరిస్థితులు అన్నీ కూడా మాకు వ్యతిరేకంగాను ఆయాసకరంగా ఉంటున్నాయి. కనుక మీరే వీటన్నిటిలో నీతిమంతులను ఎన్నడూ కదలనీనని మీరు సెలవిస్తున్న మాటను బట్టి మా భారాలు మీ మీదే మోపి దేవా మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. మా చింత యావత్తును మా మీరే తీర్చి మాకు విశ్రాంతినిమ్మని, నెమ్మదినిమ్మని, మమ్మల్ని మీరే ఆదుకోమని, ఇట్టి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.